Hello everyone, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. ఇది స్నాక్ లాగా, బ్రేక్ఫాస్ట్, డిన్నరు ఎలా తిన్నా చాలా బాగుంటుంది. నేను చెప్పే విధంగా మీరు చెయ్యండి, అదే టేస్ట్ వస్తుంది, అలాగే అంత స్మూత్గానే వస్తుంది అనమాట. ఇది పన్నీర్ పరోటా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. హోటల్లో మనం ఏ టేస్ట్తో తింటామో అలాగే ఉంటుంది అనమాట. అంత ఈజీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అది కూడాను నేను పన్నీర్ పరోటాని ఓన్లీ గోధుమ పిండితో మాత్రమే చేస్తున్నాను అనమాట. మైదా వాడకుండానే హెల్తీగా చేస్తున్నాను. అలాగే ఇందులో వేసే ప్రతి ఐటెం కూడాను హెల్తీగా ఉంటుంది. అందుకని ఒక్కసారి తప్పకుండా చేయండి. అలాగే వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈ పన్నీర్ పరోటా చేయడానికి ముందుగా ఒక గిన్నె తీసుకోండి. అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేయండి. ఇందులోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. వేసేసి ఈ ఆయిల్ అలాగే సాల్ట్ పిండి మొత్తానికి బాగా పట్టించాలన్నమాట. అలా పట్టిస్తేనే మనకి స్మూత్ వస్తుంది. ఇలా పట్టించిన తర్వాత కొంచెం కొంచెం నీళ్ళని వేసుకోండి. వేడి నీళ్ళు కాదు, చల్లటి నీళ్ళనే వేసుకోండి. వేసుకొని వేళ్లతో రుద్దుతున్నట్లు కలపండి. ఇలా కలపడం వల్ల చపాతీ అనేది చాలా చాలా స్మూత్గా వస్తుంది. చూస్తున్నారా, నేను ఇలాగ పిసుకుతూ కలుపుతున్నట్లనే మీరు కూడాను అలాగే కలపండి. చూసారా, ఇలాగ మొత్తం ఎన్ని నీరు పడతాయో చూసుకొని కొంచెం కొంచెంగా వేసుకొని పిండినైతే ఇలాగ మరీ గట్టిగా కాకుండా చపాతీ పిండి కంటే కూడాను ఇంకాస్త లూజ్గా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మనం లోపల వేసిన స్టఫింగ్ పెట్టిన తర్వాత కవర్ చేసేసి మనం ఈజీగా స్ప్రెడ్ చేయగలం అనమాట. అందుకని ఇలాగే కలపండి. ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల వరకు పిండిని నీట్ చేసుకోండి. చూసారా పిండి ఎలా ఉందో, ఇలా ఉండాలన్నమాట. ఉన్న తర్వాత దీనిపైన కొంచెం ఆయిల్ని వేయండి. వేసేసి పిండి మొత్తానికి అప్లై చేసామనుకోండి, పిండి తడి ఆరిపోకుండా ఉంటుంది అనమాట. పైన కవర్ చేసేసి ఒక్క పది నుంచి పదిహేను నిమిషాలు పిండిని నాననివ్వండి. ఈలోపు స్టవ్ పై కడాయి పెట్టుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. వేసేసి పన్నీర్ని నూట ఇరవై గ్రాములు పన్నీర్ అనమాట ఇలా తురుముకోండి. తురిమిన పన్నీర్ని ఆయిల్లో వేసేయండి. అయితే మంటని వెలిగించకండి. వెలిగించకుండానే మనం ఇవన్నీ వేసిన తర్వాత అప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుంటామన్నమాట. ఎందుకంటే పన్నీరు చాలా వేగంగా ఫ్రై అయిపోద్ది. అందుకని చెప్పి గ్యాస్ ఆన్ చేయకుండానే పన్నీర్ని వేసేయండి. వేసేసిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేయండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ కారం, అలాగే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేయండి. అలాగే మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేయండి. రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి అందులో వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసేసి మొత్తం అంతా కలుపుకోండి. కలిపిన తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసేసి మరొక రెండు నిమిషాలు ఫ్రై చేస్తే చాలు అనమాట. చూసారా, ఇలాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఇప్పుడు స్టఫింగ్ కూడా మనకు రెడీ అయిపోయింది. పిండి కూడా చక్కగా నానిపోయింది. చూసారా, ఎంత బాగా నానిందో. ఇప్పుడు ఈ పిండిని మరలా మరొక రెండు మూడు నిమిషాల పాటు నీట్ చేసుకోండి. ఇలాగా మసాజ్ చేయడం వల్ల పరోటాలు అనేవి చాలా చాలా స్మూత్గా వస్తాయన్నమాట. ఇప్పుడు ఈ పిండిని మీడియం సైజ్ పిండి ముద్దలుగా డివైడ్ చేసుకోండి. మనకి ఎన్ని వస్తాయో చూసుకొని నేను వీడియోలో చూపించినట్లు ఆ సైజులో చేసుకోండి. అలాగైతేనే పరోటాలు మరీ పలచగా అయిపోకుండా వస్తాయన్నమాట. నాకైతే నాలుగు పరోటాలుగా వచ్చాయన్నమాట. ఒక పిండి ముద్దను తీసుకొని నేను వీడియోలో చూపించినట్లు ఇలాగ వేళ్లతోనే స్ప్రెడ్ చేయండి. స్ప్రెడ్ చేసేసి అందులో ఒక స్పూన్తో స్పూన్ మాత్రమే పన్నీర్ని వేసుకోండి. వేసేసి మొత్తం అంతా కవర్ చేయండి. మనం బొబ్బట్లు చేస్తాం కదా, ఆ విధంగా అన్నమాట. మొత్తం అంతా కవర్ చేసేయండి. ఇలా కవర్ చేసేసి మరలా ఉండలాగా చేసేయాలి. చేసేసిన తర్వాత ఒక పీట పైన పొడిపిండిని వేయండి. పొడిపిండిని వేసేసి పొడిపిండి పైన చపాతీ పిండిని పెట్టి మనం వేళ్లతో చేయగలిగితే వేళ్లతోనే స్ప్రెడ్ చేయొచ్చు. లేదనుకోండి చపాతీ కర్రతో ఇలాగా నిదానంగా చేయండి. లోపలున్న ఆ స్టఫింగ్ అనేది బయటకు రాకుండా ఉంటుందన్నమాట నిదానంగా చేయడం వల్ల. చూసారా, ఇలాగ నెమ్మదిగా చేసుకొని మనకి పరోటా అనేది మరీ పల్చగా అయిపోకూడదు. చూసారా, నేను వీడియోలో చూపించినట్లు ఇలా థిక్నెస్ ఉండాలి. ఈ థిక్నెస్ వరకు మనం చపాతీ కర్రతో స్ప్రెడ్ చేసుకొని ఆపేయచ్చు అనమాట. ఇలాగా మిగతా అన్నింటినీ కూడాను ఇలాగ స్ప్రెడ్ చేసుకోండి. ఎన్ని పరోటాలనైనా ఈ విధంగానే ఈ థిక్నెస్ వరకు మనం స్ప్రెడ్ చేసుకుంటే చాలన్నమాట. ఇలాగా ఎన్నైనా సరే చేసేయచ్చు చాలా ఈజీగా. లోపల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా నిదానంగా ఇలాగ అన్నీ చేసుకున్న తర్వాత స్టవ్ పై పెనాన్ని పెట్టుకోండి. అది బాగా వేడిగా ఉండాలన్నమాట. అప్పుడు మాత్రమే పరోటాని వేయండి. వేసేసి ఒక్క నిమిషం పాటు అలాగే హై ఫ్లేమ్ మీదే కాల్చుకొని ఉంచేయండి. ఆ తర్వాత పైన మనకి తెలుస్తుంది తడంతా ఆరుతున్నట్లు. అప్పుడు రెండో వైపుకు తిప్పండి. రెండో వైపు తిప్పి ఒక్క నిమిషం అయిన తర్వాత అంచుల వెంబడి ఆయిల్నైనా బటర్నైనా నెయ్యి అయినా ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది అనమాట. ఇలాగా అంచులు వెంబడి వేయండి. అలాగే మధ్యలో వేసుకోండి. పరోటాలకి తప్పకుండా ఆయిల్ అయినా బటర్ అయినా వేయాలి. దీన్ని స్కిప్ చేయడానికే లేదనమాట. తప్పకుండా వేసుకోవాలి. వేసుకుంటేనే పరోటా టేస్ట్ అయితే వస్తుంది అనమాట. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు, బట్ వేస్తే టేస్ట్ వస్తుంది అనమాట. ఇలాగా రెండు వైపులా కూడాను తిప్పుకుంటూ రెండు వైపులు బాగా కాలినంత వరకు కాల్చుకోండి. అలా అని మాడిపోకూడదు అనమాట. ఇలాగా కాలిన తర్వాత తీసేయండి. అలాగే మిగతా పరోటాలను కూడా వేసేటప్పుడు పెనం బాగా వేడిగా ఉండాలి. ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు తిప్పుకున్న తర్వాత అప్పుడు అంచుల వెంబడి మధ్యలో ఆయిల్ని అప్లై చేయండి. చేసేసి రెండు వైపులా కూడాను బాగా కాలాలి. కాలిన తర్వాత మాత్రమే తీసేయండి. చూస్తుంటేనే భలే ఉన్నాయి కదా, టేస్ట్ కూడా అలాగే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగుంది. ఒకటి తింటే చాలు టమ్మీ ఫుల్ అనమాట. ఆకలి అనేది అనిపించదు. చాలా హెల్దీ ఫుడ్ కదా. ఈ పరోటాకి ఎలాంటి కర్రీతో అవసరం లేదనమాట. ఒత్తిదే అలాగే తినేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది అనమాట.
ఇలాంటి పరోటాని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్లో కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రేపటి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి. బాయ్.